హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Bellam tea పాలు విరిగిపోకుండా ఎలా పెట్టుకోవాలో చేసి చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుందండి బెల్లం టీ. మరి లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకోవాలి. ఇందులో గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. మీరు ఏ గ్లాస్తో తీసుకుంటే అదే గ్లాస్ తోటి పాలు కొలతగా తీసుకోవాలండి. గ్లాస్ నీళ్ళు పోసిన తర్వాత నీళ్లు బాగా మరుగుతుండగా మాత్రమే దంచుకున్న రెండు యాలకులు వేసుకోవాలి. తర్వాత కొంచెం కచ్చాపచ్చిగా దంచుకున్న చూపిస్తున్నంత అల్లం వేసుకోవాలండి. మరి ముక్కలుగా కట్ చేసి వేసారనుకోండి అల్లం ఫ్లేవర్ ఎక్కువైపోతుంది, అందుకనే ఇట్లా వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను టీ పొడి వేసుకోవాలి. ఒక గ్లాస్ నీళ్ళకి ఒక స్పూన్ టీ పొడి సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీడియంలో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఇలా డికాషన్ మరిగించుకోవాలి. తర్వాత ఇందులో బెల్లం వేసుకోవాలండి. మరీ ఆర్గానిక్ బెల్లం వేసామనుకోండి టీ కలర్ అంత బాగోదు, టేస్ట్ బాగుంటుంది. నేను అందుకనే నార్మల్ బెల్లం వేసాను. మీరు కావాలనుకుంటే ఆర్గానిక్ బెల్లం కూడా వేసుకోవచ్చు. తర్వాత వేరే బర్నర్ మీద గిన్నె పెట్టుకోవాలి. గిన్నె పెట్టే ముందు కడిగి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం ఏ గ్లాస్తో అయితే నీళ్లు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ముప్పావు గ్లాసు పాలు పోసుకోవాలి. పాలు రెండు మూడు పొంగులు వచ్చిన తర్వాత మరుగుతున్న టీ డికాషన్లో వేడి వేడి పాలు పోసుకోవాలండి. ఇలా పోయటం వల్ల టీ అనేది అస్సలు విరిగిపోదు. కంపల్సరీ వేడివేడిగా ఉన్న పాలే పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టి ఒకటి రెండు నిమిషాలు ఇలా గరిటతోటి కలుపుతూ ఉండాలండి. చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలా టీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను పెట్టిన బెల్లం టీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.